ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ మన ఆకులు ఇట్లా ముడత పట్టి ఉన్నాయంటే మనం ఒకటి గమనించుకోవాలి. ఈ ఆకులు వెనుక మిల్లీ బగ్స్ ఉన్నాయని గమనించుకోవాలి. గమనించుకొని ఇక్కడ మిల్లీ బగ్స్ కనబడుతున్నాయి చూడండి. ఇగో ఈ మిల్లీ బగ్స్ మనం క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ ఈ పెస్ట్ అనేది రాదు. చూడండి చీమలు కనబడుతున్నాయి చూడండి మీకు. ఇగో ఇట్లా పెస్ట్ రాకుండా చేసుకోవాలి. మనం కంపల్సరీ మొక్కలను క్లీన్ చేసుకోవాలి, గమనించుకోవాలి. ఇక్కడ 2 వంకాయలు వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇగో 2 పూలు అయితే మనకు ఉన్నాయి దీనికి. దీని వెనుక మనకు మిల్లీ బగ్స్ కనబడుతున్నాయి. ఈ ఆకులన్నీ నలిపేసేయాలి. వీలైతే కొన్ని ఇట్లాంటి పురుగులు ఉన్న ఆకులను తెంపేసేసుకోవాలి. ఈ పార్సల్ ఏందని చూస్తాను ఫ్రెండ్స్. మనం org gardener ఉంటారు కదా ఫ్రెండ్స్, org gardener Sampath గారు ఉంటారు కదా, సంపత్ గారి దగ్గర నుంచి నేను ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నా. మనకి ఏమేమి వచ్చినాయి, ఎంత ప్రైస్ వచ్చినాయో చూద్దాం. మనకి ఇవి మొక్కలకు కంపల్సరీ అవసరం ఫ్రెండ్స్, ఎందుకంటే మొక్కలకు మనకు కంపల్సరీ fertilizers అనేది అవసరం. fertilizers కానీ మనం ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నాం, మనకు ఏం అవసరం ఉండి ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నా అనేది ఈ వీడియోలో వివరిస్తా. నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఈ ఆర్గానిక్ org gardener ఉంటారు కదా ఫ్రెండ్స్, సంపత్ గారు ఈ మధ్యలోనే మనకు ఈ ఏదంటే మనకు ఈ fertilizer సప్లై చేస్తున్నాడు. fertilizers కానీ గ్రో బ్యాగ్స్ కానీ మీకు కావాలనుకుంటే కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వాట్సాప్లో నెంబర్ ఇస్తా, వాట్సాప్ నెంబర్ మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తా. నేనైతే ప్రస్తుతానికి కొన్ని ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇట్లా వ్యామ్ అయితే ఎక్కువ పెట్టుకున్నాను నేను, ఎందుకంటే నేను నిమటోడ్స్ మనకు కొన్ని గమనించిన వ్యామ్ వాడుకుంటే నిమటోడ్స్ తగ్గుతాయని చెప్పిండు. అయితే వ్యామును ఇంకొకటి పెట్టాలి, నేను ఒకటి మర్చిపోయినా. అయితే వ్యామ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. 245 ఏమో పడ్డది. రేట్స్ అయితే వాళ్ళ దాంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్ డిస్క్రిప్షన్లో. ఇవి రెండు, సారీ ఇవి రెండు పెట్టినాం ఫ్రెండ్స్ మనం, వ్యామును ఇవి. ఇది మెగ్నీషియం సల్ఫేట్, ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదా, ఎప్సమ్ సాల్ట్. ఈ చుక్కకూర విత్తనాలు మనకు ఫ్రీగా ఇచ్చిండు ఫ్రెండ్స్. చుక్కకూర విత్తనాలు అయితే ఇవి మనం ఆర్డర్ పెట్టినాయి కాదు. ఇక పాలకూర విత్తనాలు కూడా ఇచ్చిండు, ఇవన్నీ ఫ్రీగానే ఇచ్చిండు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆర్డర్ పెట్టినందుకు ఇవి ఫ్రీగా ఇచ్చిండు. మీరు కూడా ఆర్డర్ పెట్టుకుంటే ఇట్లనే ఏదో ఒక సర్ప్రైజ్ చేస్తాడు. సంపత్ గారి వీడియోలు అయితే చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకో ట్రైకో పౌడర్, ట్రైకోడర్మా కూడా మనం ఆర్డర్ పెట్టుకున్నాం. ఈ మనకు ఆయన వాట్సాప్ అకౌంట్లో బిజినెస్ అకౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. వాట్సాప్ అకౌంట్లో బిజినెస్ అకౌంట్ ఉంటుంది. ఆ బిజినెస్ అకౌంట్లో రేట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు కూడా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా కావాలనుకుంటే నేనైతే కొన్ని ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ఒక 2 కిలోల ఎప్సమ్ సాల్టు, 2 కిలోల 2 కిలోల ట్రైకోడెర్మా, 2 కిలోల ట్రైకోడెర్మా, 2 కిలోల సూడోమోనాస్, 1 కిలో సూడోమోనాస్ ఇట్లా ఆర్డర్ పెట్టుకున్నా. ఈ 6 ప్యాకెట్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఈ చిన్న వీడియో ఫ్రెండ్స్ మీకైతే. ఇంకా కొన్ని ఈ ధనియాలు చెప్తా కదా ఫ్రెండ్స్, నేను మీకు వీడియోలో చెప్తా కదా, మనం ధనియాలు పలగొట్టుకుని ఉండాలి. ఇట్లా ఉంటే సీడ్స్ బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ పాలకూర విత్తనాలు మనకు కూడా మంచిర్యాల అవైలబుల్ ఉన్నాయి. ఇవి చుక్కకూర విత్తనాలు, ఈ 3 అయితే ఫ్రీగా ఇచ్చిండు.
ఇగో ఈ సాయిల్లో కలుపుకోవడానికి ఫ్రెండ్స్, ఇగో ఈ సాయిల్లో కలుపుకోవడానికే నేనైతే సంపత్ గారి దగ్గర నుంచి ఆర్డర్ పెట్టుకున్నా. అవి ఏంటి, మనకు సేంద్రియ ఎరువులు ఉంటాయి కదా, సేంద్రియ ఎరువులు ఆర్డర్ పెట్టుకున్నా. మీకు కూడా కావాలనుకుంటే సేంద్రియ ఎరువులు ఈ సంపత్ గారి దగ్గర ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆయన నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇగో ఈ స్టాండ్లు మనం చేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం కలర్ వేసిన చూడండి ఎట్లున్నాయో. మనం తయారు చేసుకుంటే చాలా తక్కువ ఖర్చులో తయారవుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా స్టాండ్లు కావాలనుకుంటే తయారు చేయించుకోండి. చాలా తక్కువ ఖర్చులో తయారు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ స్టాండ్లు ఇట్లనే చేయించుకోండి ఫ్రెండ్స్, మీకు బాగుంటాయి. ఇంకా ఈ స్టాండ్లో ఈ fertilizers అయితే సేంద్రియ ఎరువులు మీకు కావాలనుకుంటే సంపత్ గారి నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా. రేట్స్ అయితే ఆయన వాట్సాప్ బిజినెస్ అకౌంట్లో రేట్స్ అయితే లిస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. సూడోమోనాసు, ట్రైకోడర్మా, వ్యాము ఇట్లాంటి రకరకాల fertilizers ఉన్నాయి. సీడ్స్ కావాలనుకుంటే సీడ్స్ కూడా ఉన్నాయి. మనకైతే సీడ్స్ ఫ్రీగానే ఇచ్చిండు. సీడ్స్ కావాలనుకుంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి. కాంబో ప్యాక్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రో బ్యాగ్స్ అయితే బాగున్నాయి, మనకు గ్రో బ్యాగ్స్ అయితే అవసరం లేకుండే. ఇట్లా నేనైతే కావాల్సిన అయితే ఆర్డర్ పెట్టుకున్నా, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. వీటితో పాటు నేను కొన్ని లిక్విడ్ fertilizers కూడా డైలీ తయారు చేసుకుంటా ఫ్రెండ్స్. ఇది మనం మొన్న పులిసిన మజ్జిగ ద్రావణం ఉండే కదా ఫ్రెండ్స్, మనం పులిసిన మజ్జిగ ద్రావణం స్ప్రే చేసినాం కదా, ఆ స్ప్రే చేయంగా మిగిలిందంతా ఇలా పోసేసినాం. ఇలా పోసేసి ఇట్లా 20 లీటర్లలో డైల్యూట్ చేసేసి మనం మొక్కలకు వేర్ల కాడ కూడా ఇచ్చుకోవచ్చు. మళ్ళీ స్ప్రే కావాలనుకుంటే మళ్ళీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇగో ఇదేమో ఆవు మూత్రం ఫ్రెండ్స్. ఆవు మూత్రం ఎంత పాత అయితే అంత బాగా పనిచేస్తుంది. నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా చూడ, సారీ నేనైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నా ఆవు మూత్రం ఇది. ఇక్కడ మనం బియ్యం గడ్డ నీళ్ళను డైల్యూట్ చేసి పెట్టుకున్నాం. ఇట్లా మనం కంపల్సరీ ఏదో రకమైన పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. మనం అట్లా ఇటువంటి ఈ ఆర్గానిక్ సేంద్రియ ఎరువులు కలపాల్సి ఉంటుంది. ఇట్లా కలపడం ద్వారానైతే మనకు ఈల్డ్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మనం కొంచెం కొంచెం ఖర్చులు పెట్టుకోవాలి. ఇది ఏమో బీట్రూట్ ద్రావణం ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఇవన్నీ ఇచ్చినాయి. రెగ్యులర్గా నేను తయారు చేసుకోవడం ఇవ్వడం ఇదే పని చేస్తుంటా. మీరు కూడా కొత్త కొత్తగా ట్రై చేయాలి ఫ్రెండ్స్. గార్డెనింగ్ చేసే వాళ్ళకు ఆలోచించుకుంటే చిన్న చిన్నగా ట్రై చేయండి. పుదీనా చూడండి ఎంత బాగుందో. ఇదేమో OWDC ద్రావణం ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో తయారు చేసుకున్నది. మనం ఈరోజు ఏం చేసినామంటే ఇది 1 లీటర్ 20 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇచ్చేసినాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పూల మొక్క చాలా డిఫరెంట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఎగ్జిబిషన్ మేళా ఉంది కదా, అక్కడ తీసుకొచ్చుకున్నాం ఈ మొక్క. చాలా బాగుండే పూలు అయితే పెద్ద పెద్దగా వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. Thank you friends. ఉంటా. ఎందుకంటే మీరు చూడండి, మనం ఈ fertilizers సేంద్రియ ఎరువులు ఇట్లా మనం వాడుకోవడం ద్వారానే మన మొక్కలు అయితే ఇంత పచ్చగుండి మన పువ్వులు అయితేంది, కాయలు అయితేంది, డైలీ హార్వెస్ట్లు వస్తాయి ఫ్రెండ్స్. మాకైతే డైలీ కూరగాయలు వస్తున్నాయి. చలికాలం చాలా బాగా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వస్తాయి. మీకు కూడా కావాలనుకుంటే నేను వీడియోలో చూస్తున్నారు కదా, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గంట కొట్టండి, ఎందుకంటే.